హాయ్ ఫ్రెండ్స్, మహాశివరాత్రి అంటే ఏమిటి? భక్తులు ఏ విధంగా శివయ్యను పూజించాలి? అలాగే శివయ్య నిజంగానే భక్తులకు శివరాత్రి రోజున వరాలను ఇస్తాడా అనే విషయాలను తెలుసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. మహాశివరాత్రి హిందువులు ఆచరించే ఒక ముఖ్యమైన పండగ రోజు. ఒకనాడు పార్వతీదేవి శివయ్యను మీకు ఇష్టమైన రోజు ఏది అని అడగ్గా అప్పుడు శివయ్య అందుకు జవాబుగా ఈ విధంగా చెప్పాడు. అమావాస్య 14వ రాత్రి పాల్గొన నెలలో కృష్ణపక్షంలో తన అభిమాన రోజని బదులిచ్చాడు. ఈ విషయాన్ని పార్వతీదేవి తన స్నేహితులతో చెప్పడం వల్ల వీరిలో నుండి ఆ పదం సృష్టి అంతా వ్యాపించింది. అలాగే శివ పురాణం ప్రకారం శివ పార్వతులు వివాహం జరిగిన రోజు. అంతేకాదు, ఈ రోజు రాత్రి శివయ్య తాండవం చేస్తాడని, అలాగే శివయ్య ఈ రోజున లింగాకారంలో రూపం దాల్చాడని శివ పురాణంలో రాసి ఉంది. మహాశివరాత్రి రోజున భక్తులు ఉపవాసం చేస్తే మంచి జరుగుతుంది. అంతేకాదు, ఈ రోజున తపస్సు, యోగా, జ్ఞానం అభ్యాసంతో వేగంగా జీవితంలో ముక్తిని పొందడానికి ఉపయోగపడుతుంది. అలాగే ఈ రోజు రాత్రి స్పిరిచువల్ పవర్స్ పొందడానికి ఎంతో సులభంగా ఉపయోగపడుతుంది. అంతేకాదు, ఈ రోజున శివయ్య భక్తులకు వరాలు ఇస్తాడని శివపురాణంలో రాసి ఉంది. కావున భక్తులందరూ ఉపవాసం చేస్తూ, నృత్యం చేస్తూ శివయ్యను ఆరాధించడం వల్ల మేలు జరుగుతుందని శివపురాణంలో రాసి ఉంది. ఇక గరుడ పురాణం ప్రకారం శివలింగాన్ని పూజించడం వల్ల గతంలో చేసిన పాపాలను ప్రక్షాళన చేసుకోవడానికి, పుణ్య మార్గంలో జీవించి కైలాసాన్ని చేరుకోవడానికి ఉపయోగపడుతుంది. క్షీరసాగర మథనం సమయంలో ఉద్భవించిన హాలాహలం నుంచి ప్రపంచాన్ని కాపాడడానికి శివుడు దాన్ని సేవించి కంఠంలో దాచుకున్నాడు. ఇందువలన నీలకంఠుడనే పేరు పొందిన రాత్రి ఇది. సో ఫ్రెండ్స్, మహాశివరాత్రి రోజున శివయ్యను ఎవరైతే మనస్ఫూర్తిగా ఆరాధిస్తారో వారికి తప్పక శివయ్య అనుగ్రహంతో పాటు భక్తుల కోరికలు నెరవేరుతాయని మన శివపురాణంలో రాసి ఉంది. అయితే 2025వ సంవత్సరం ఫిబ్రవరి 26న బుధవారం 12:09 ప్రారంభమయ్యి గురువారం 12:59 ముహూర్తం పూర్తవుతుంది. ఈ సమయంలో భక్తులు అందరూ ఉపవాసం చేస్తూ మరియు నృత్యంతో శివయ్యను ఆరాధించడం వల్ల మీరు కోరుకున్న ప్రతి ఒక్క కోరిక నెరవేరుతుంది.